భువనగిరిలో ఎర్రజెండా ఎగరవేస్తామని సీపీఎం అభ్యర్థి ఎండీ జహంగీర్ పేర్కొన్నారు. తెలంగాణలో సీపీఎం పార్టీ భువనగిరి పార్లమెంటు స్థానంలో మాత్రమే బరిలోకి దిగింది. ఎండీ జహంగీర్ను తమ అభ్యర్థిగా నిలిపింది. ఈ ప్రాంత సమస్యలపై తనకు పూర్తిగా అవగాహన ఉందని జహంగీర్ అన్నారు. గతంలో ఇక్కడి నుండి నెగ్గిన నాయకులు ఈ నియోజకవర్గ సమస్యలపై ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం, నిధులు విడుదల చేయకపోవడం పలు సమస్యలు నెలకొన్నాయన్నారు. భువనగిరి నుంచి గెలిపిస్తే వివిధ సమస్యలపై పార్లమెంటులో తన గళాన్ని వినిపిస్తానని చెబుతున్న జహాంగీర్తో మా ప్రతినిధి face to face.
Bhuvanagiri parliament C P M అభ్యర్థిగా మహమ్మద్ జహంగీర్ బరిలో ఉన్నారు. ఆయనను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి సమస్యలు ఏమిటి, వాటిని ఎలా పరిష్కరించాలనుకుంటున్నాడు, ఓటర్ల వద్దకు వెళ్ళి ఏమని ఆయన ఓటు అడగదలుచుకున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి జహంగీర్ గారు, నమస్తే. సిపిఎం అంటే సిపిఐ నుంచి వెళ్ళి అంటే తెలంగాణ రాష్ట్ర రాష్ట్రం నుంచి వెళ్ళి కేవలం ఒకే ఒక అభ్యర్థిగా మీరు నిల్చున్నారు బరిలో. ఇంతకుముందు గతం లోపల అంటే కాంగ్రెస్ పార్టీ తోటి మీరు అలయన్స్ చేసుకోవాలన్న ప్రయత్నాలు కూడా జరిగాయి. ఆ తర్వాత ఫెయిల్యూర్ అయిపోయిన తర్వాత అంటే ఆ పొత్తు విడిపోయిన తర్వాత మీరు సింగిల్గా ఇప్పుడు పోటీ చేయదలుచుకున్నారు. మీరు ప్రజలకు ఏమని పోతున్నారు, ప్రజలకు ఏం హామీ ఇవ్వదలుచుకున్నారు పార్లమెంట్?
నమస్కారం. ఇది మొదటి విషయం ఏంటంటే, మేము సిపిఐ సిపిఐ సిపిఎం వామపక్షాలకు కలిసి ఉండాలని చెప్పని ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళం. అయితే కాంగ్రెస్తో ఎలాంటి పొత్తులకు మేము ప్రయత్నం చేయలేదు. అయితే మొన్న కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మా ఆఫీస్ రాష్ట్ర ఆఫీస్కి వచ్చి కలిసి ఉందామని చెప్పని ఒక మాట చెప్పారు. అయితే మేము ఎట్టి పరిస్థితుల్లో భువనగిరి స్థానం